పిచ్చా నీకేమన్నా? వేస్టెడ్ వారా? నువ్వేం చెప్పి దేనికోసం తీసుకొని వచ్చినావు? వాళ్ళు ఏమేమో అంటున్నారు.
కానీ వినోద్ గారిని తీసుకొని ఈడ మన డైలీ స్పాట్ కి వచ్చే తొందరగా.
మునగాళ్ళొస్తున్నారు జింకచికా జింకచికా.
చేస్తావా వీడియోస్?
ఉప్పల్ బాలంగా రప్పిస్తా.
ఏ బాలొద్దు.
హాయ్ అంటే నేను ఉప్పల్ షాక్ అయ్యారా లవ్.
వచ్చింది మనం వీళ్ళ.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
పవన్ గారిని ఫోన్ చేసి బాగుంటాయి. అరే ఫోన్ లేకపోయిందిరా తొందరగా.
చెప్పనా?
ఏడును?
ఈడ బయట.
సరే అని వినోద్ గారిని తీసుకొని ఈడ మన డైలీ స్పాట్ కి వచ్చే తొందరగా.
మునగాళ్ళొస్తున్నారు జింకచికా జింకచికా మెలికలు పెడుతున్నారు.
చెప్పయా.
ఫోన్ లేపరేంద్రా మీరు? ఆ?
చెప్పినా కదా.
ఇగో వీడియోస్ కి ఎంత ట్రై చేసినా సపోర్ట్ దొరుకుతలేదురా.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
మరి వీడియోస్ కి ఎవరైనా అమ్మాయిలు ఉంటే బెటర్ ఏమో అన్న ఉద్దేశం రా. మరి మీరు ఏమనుకుంటారు?
అమ్మాయిలు అంటే ఎవరికి అడగాలి చెప్పు.
చూడాలి. ఇన్స్టాగ్రామ్ లో ఒక ఆమె పరిచయం ఉంది, 2 ఇయర్స్ బ్యాక్ ఇట్లా పరిచయం అయింది. రీల్స్ చేసేది. మరి అడగమంటే అడుగుతా మరి.
అడుగుతావా? నీకు ఇంకెవరైనా ఉన్నారా?
ఉన్నారు.
ఎవరు?
ఉప్పల్ బాలు.
ఎవరు? నీకు దండం, ఉప్పల్ బాలొద్దు, ఏ బాలొద్దు. కానీ నీకు ఎవరో తెలిసిన వాళ్ళు ఉన్నారు అంటారు కదా, ఒకసారి మరి వాళ్ళ కాల్ చేయి.
కాల్ చేయాలి.
కాల్ చేసి మరి మాట్లాడితే మరి తను ఏమంటదా ఒకసారి మాట్లాడు.
రబ్బేయాలి మళ్ళీ అంటే.
మన టీమ్ లోకి యాడ్ చేసుకుందాం మరి. వస్తుందా అంటే చేస్తా అంటే రప్పించుకుందాం మరి.
ఓకే.
మరి
చూద్దాం మరి.
మరి చెప్పేవేంది వినోద్, నేను ఎన్ని రోజుల నుంచి అని. సరే ఫోన్ అయితే తర్వాత మాట్లాడండి. చేసి రమ్మని చెప్పు. ఎటు పోతున్నావురా? మంచి బ్యాగ్ వేసినావు.
తెరువు కని అమ్మ మాయమ్మ బొంబాయి పోతున్నా.
ఖరాబ్ అవుతుంది కొత్త బ్యాగ్.
స్పీకర్ పెట్టు.
హలో.
హలో.
హలో Priya, ఇది నీకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ కదా? అయితే మేము యూట్యూబ్ ఛానల్ పెట్టినాము, చేస్తావా వీడియోస్ మా దాంట్లో?
సరే.
ఆ?
సరే.
ఓకే, లొకేషన్ పెడతా, వస్తావా మరి?
ఆ, సరే పెట్టు, వస్తా.
ఓకే, పెడుతున్నా చూడు. ఓకే భయ్యా, వస్తుందంట.
వస్తుందా?
లొకేషన్ పెట్టు మళ్ళా.
లొకేషన్ పెట్టు, వస్తుంది.
లైవ్ లొకేషన్ పెట్టేసిన.
అమ్మ వచ్చింది మనం వీళ్ళ.
ఉప్పల్ పాలెం కొని రప్పిస్తా.
ఏం వెళ్ళిపోరా, వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో.
అరే ఉప్పల్ బాలు మంచిగా చేస్తాడు తెలుసా నీకు?
అరే ఉప్పల బాలు వద్దురా, ఏ బాలు వద్దు.
హాయ్ అంటే నేను ఉప్పల్ షాక్ అయ్యారా లవ్.
మరి అవును, మరి ఎంత మంచిగా వస్తుంది తెలుసా?
వద్దు వామ్మో, ఇట్లాంటి ఇస్తుంది.
అగో వస్తున్నట్టుంది కదా.
అను మరి.
హాయ్ సార్, ఇగో వీళ్ళే మా ఫ్రెండ్. హాయ్.
మొదటిసారి మొదటిసారి ప్రేమగానే.
హాయ్, నా పేరు ప్రియ.
ఏమైనా ఇట్లా యాక్టింగ్ చేస్తా అని చెప్పిన, రీల్స్ చేస్తా అని చెప్పిన, 2 ఇయర్స్ బ్యాక్ ఇట్లా పరిచయం అని చెప్పిన ఇన్స్టాగ్రామ్ లో ఏమైనా ఓకేనా? మా అయ్య ఫోన్ చేస్తుండు, ఇట్లా పోసి వస్తా ప్లీజ్. అట్లనే వాటర్ బాటిల్ కూడా పట్టుకొని వస్తా. ఆ? సరేనా? తప్పు ఉంటుందా? బీర్ల బాటిల్ కూడా పట్టుకొస్తా. ఓకే.
సరే, ఓకే డన్.
హలో.
నీకు ఇంట్రెస్ట్ అబ్బయ్యా?
నాకు ఇంట్రెస్ట్ ఫస్ట్ నుంచి.
ఇంతకుముందు సినిమాలో చేసినావా లేదంటే ఇక్కడనే కొత్తగా?
లేదు, రీల్సే నార్మల్ గా అండ్ ప్రెసెంట్ ఇది.
ఆహా, నేను ఎక్కడో చూసినట్టు కొడుతుంది, సినిమాలో కొడుతుంది.
సినిమాస్ ఏం చేయలేదు.
చేయలే? మొన్న పుష్పలో చేసినట్టు నువ్వు కాదా తను?
బాగుంటుంది నువ్వు నవ్వితే.
కాదు కాదు.
ఫేస్ కి క్రీమ్ పెడతావా లేదంటే ఏం పెడతావు? చాలా ఆ ఫేస్ కట్ అందమే వేరే ఉంది.
ఏం బెటర్.
బెటర్. ఇప్పుడు మా వీడియోస్ కి ఓకే కదా మరి మీరు చేస్తానికి?
చేయనీకి ఓకేనా.
మరి వినోద్ ఎట్లా పరిచయం నీకు?
మేము ఇన్స్టాలో కలిసినాం, సో అట్లా ఫ్రెండ్ అయ్యిండు. అట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ తెలుసు.
ఇన్స్టాలో ఫ్రెండ్ అయ్యారా? షెట్, తిను మా ఫ్రెండ్ కొంచెం క్లోజ్.
దోస్త్ మేరా దోస్త్.
వినోద్ కొంచెము అట్లా యాక్టింగ్ లోనే దీంట్లోనే ఫ్రెండ్ అయిండు యాక్చువల్లీ. తిన్నారా మీరు అసలు?
తినేసేసి.
నేను తినలేగా మళ్ళా.
నాకు నిండిపోయిందిరా, కడుపు నిండిపోయింది తను తిన్నదంటే.
కొత్తగా నాకేమైందో వింతగా ఏదో.
ఇంకా అన్ని చెప్పాలి.
ఏం లేదు, ఇప్పుడు ఎట్లా స్టార్ట్ చేస్తున్నారు ఏంది రీల్స్?
త్వరలో స్టార్ట్ చేయబోతున్నాము. యాక్చువల్లీ స్టార్ట్ చేసినాము. ఇక కొంచెం దేవత కొంచెము వీడియోస్కి పూజ చేయాలని చెప్పి కొంచెం మిమ్మల్ని రప్పించాను. మీరు నవ్వుతున్నారా నిజంగా? అసలు ఇట్లా
మీకు కనిపిస్తలేదా?
అసలు మబ్బులో ఇట్లా అందం ఇట్లా మన ఇంటికి ఫంక్షన్ చేస్తే ఎట్లుంటదో మబ్బులకి అట్లుంది మీరు నవ్వుతా అంటే.
అందం అమ్మాయంటే
వద్దండి, దాంతో పోల్చకండి.
ఆ? ఆ మబ్బు ఎక్కడ, మీ అందం మబ్బు ఎక్కడ చెప్పండి.
నీలా ఉందా అన్నట్టుందే.
కూర్చోండి.
కూర్చోండి మీరు.
వద్దు, మీరు కూర్చోండి.
ఆ?
ఇంతసేపు మేము కూర్చున్నాము, మీరు కూర్చోండి.
దేవత దగ్గర కూర్చోవద్దు కదా మనం.
వినోద్ ఎడికి వెళ్ళిండు?
వినోద్ వినోద్ బయటికి వాటర్ కల్ని వెళ్ళిండు టీ టీ తెస్తానికి.
ఏమో మరి.
చెప్పినా మీ గురించే తేయండి, అదే మా ఫ్రెండ్ వస్తుందని చెప్పేసరికి తేయండి కొంచెం అని చెప్పిన నేనే.
ఓకే.
నాకు వినోద్ ఫోన్ చేయరా.
నా ఫోన్ లో రీఛార్జ్ అయిపోయింది కదా మళ్ళా.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
తన దగ్గర ఉంది, కాల్ చేయమని.
ఉందా?
వినోద్ నెంబరా?
అరే నా ఫోన్ లో రీఛార్జ్ అయిపోయింది, ఒకసారి ఫోన్ చేయరండి. లాక్ ఏంటిది? ఓ thanks అండి.
అదేంటి మీ ఫోన్ లో రీఛార్జ్ అయిపోయింది అన్నారు?
అంటే నా నెంబర్ మీ దాంట్లో కొట్టున్నా ఎట్లా అని.
బ్యాలెన్స్ లో ఎందుకు నీకు నెంబరు?
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు?
అంటే రీఛార్జ్ చేసుకుని దేవతకి మేడం చెప్పండి అని కొంచెం.
పగలు ఏదైనా
చాటింగ్ చేయనీకి నైట్.
ఏ లేదు లేదు, నేనెందుకు చేస్తారా?
మళ్ళా నెంబర్ ఎందుకు మళ్ళా నీకు?
మాట్లాడుతున్నావు?
రీఛార్జ్ లేదా అన్నావు కదా, అందుకే.
గూగుల్లో who is good boy అని కొడితే వెంకీ అని వస్తుంది, గుడ్ బాయ్ అని.
ఏంటి మమ్మీ ఎవడీడు?
రాదు, వస్తుంది.
నా అంత గుడ్ బాయ్ ఎవరు ఉండరండి, తెలుసా మీకు?
ఉన్నారు.
గూగుల్ దాకా ఉందా మీకు?
మీరు ఎప్పుడన్నా గూగుల్లో పోయి గుడ్నెస్ అని కొట్టుర్రి, సెర్చింగ్ ఫర్ శ్రీకాంత్ అని వస్తుంది.
నేను కావాలంటే గూగుల్లో పోయి మీరు సెర్చ్ చేయాలి అది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
నువ్వు సెర్చ్ చేయాలి ఇప్పుడు, వాటర్ బాటిల్ కావాలి నాకు.
వాటర్ బాటిల్ దీనికి గూగుల్లో సెర్చ్ చేసి ఎట్లా చేస్తారా?
నువ్వు అన్నావు కదా అన్నిటికి వస్తాయని.
సరే సెర్చ్ చేయి వస్తుంది. వాటర్ బాటిల్ అని కొట్టు వస్తుంది నార్మల్ గా.
నాకు ఇక్కడికి రావాలి, తాగాలి.
వస్తుంది.
చూస్తున్నా.
నా ప్రాణం ఎందుకో ఏదో అవుతుందిరా.
108 ఫోన్ చేయనా?
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఎందుకురా?
ఎట్లా అవుతుంది అన్నావు కదా.
ఏ తిను ఇంకా ముంగడికి వస్తా అంటే, తను నవ్వుతా అంటే, తను నన్ను చూస్తా అంటే నాకు ఏదో ఏదో అయిపోతుంది మా.
వద్దండి, మీకు చూస్తే నాకు సిగ్గు వస్తుంది.
సిక్కిస్తుంది నిన్ను చూస్తుంటే, సిక్కిస్తుంది నీ మాటింటే.
ఇంకా మరి?
చెప్పాలి.
చెప్పాలి ఇక.
తిన్నారా?
తిన్నామండి.
తిన్నా అన్నావు కానీ చెప్పు.
అది మీ మమ్మీ డాడీకి పోయి thanks చెప్తానండి.
ఎందుకు?
అసలు దేవత లాంటి అమ్మాయిని ఇక్కడ పెట్టినాక మేము thanks ఎంత చెప్పినా వేస్ట్ అండి. కొంచెం ముంగడికి రండి. అక్కడే ఉంటే నాకు ఎందుకు ప్రాణం మారతలేదు అన్నట్టు ఆడిపి.
దగ్గరైన కొద్దీ దొరక్క జారకు నీలి కళ్ళతోటి.
అది మరి ఎప్పుడు స్టార్ట్ చేద్దామని వీడియోస్?
మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు చేద్దాం.
వినోద్ ఫోన్ చేయరా?
బ్యాలెన్స్ లో నా ఫోన్ దా చేయనికి వస్తాడేమో అవుతుంది. చెప్పినా జల్ది రమ్మని వస్తాను చెప్పింది, వస్తాడు.
అసలు మీరు అన్నం తింటారా? అన్నం తింటారా?
లేదండి, కడుపు కన్నమే తింటా.
కాదు, చందమామ తింటది, అందుకనే చందమామ లెక్క ఉంది.
సిగ్గైతుందో మనకు.
సిగ్గు శవాలు ఎత్తుకోబోరు.
నీకు ఎక్కువైందిరా.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
నేను సంతోషంగా ఉండాలని నీకు ఇష్టం లేదు మామ.
అస్సలుగా లేదు.
సరే సరే చెప్తలే నేను కూడా.
చెప్పు.
దొరుకుతారా ఒక రోజు దొరుకుతుంది.
కొట్టాడు, తీసుకున్నాం. మా టైం వస్తుంది, మేము కొడతాం.
ఇంకా చెప్పాలి.
మీరే చెప్పాలండి.
చెప్పాలి.
నువ్వే చెప్పాలి.
నువ్వే చెప్పాలి.
నువ్వే చెప్పాలి.
వినోద్ని thanks చెప్పాలి. వినోద్ అసలు వినోద్ లాంటి ఫ్రెండ్ దొరకడం నాకు చాలా గొప్ప అది.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
అవునా?
మరి తిన లేనప్పుడు తిడతావు కదా మరి ఆయన?
ఎవరిని?
వినోద్ని.
వేస్తున్నారా ఫ్రెండ్స్, నాకొద్దు ఈ ఫ్రెండ్స్ సావురి.
అబద్ధాలు చెప్పను అట్లా.
అరే అబద్ధాలు నేను అబద్ధాలు అంటే ఏంటో కూడా తెలియదురా నాకు.
ఎస్.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అబద్ధాలు అంటే ఏంటో కూడా తెలియదురా నాకు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
నమ్మిన.
కనిపిస్తుంది.
చెప్పలే.
మీరు నన్ను అనుమానిస్తున్నారా?
అవును.
పెద్ద మాట అన్నాడు సరాడు.
వెంకటేష్.
ఓ నా అంతరాత్మనా? ఓకే.
నేను నిజాన్ని చాలా మంచోడండి.
చెప్పాలండి ఇంకా.
సరే చూడండి, ఎప్పుడు టైం ఉంటే అప్పుడు వీడియోస్.
టైము వీడియోస్ ఎందుకు కానీ మీరు నా లైఫ్ మొత్తం ఉంటే బాగుంటుందేమో అనిపిస్తుంది అండి.
దేనికి?
అంటే జీవితాంతం కొంచెం
యాజ్ ఏ ఫ్రెండ్ గా ఉంటాం కదా.
ఫ్రెండ్గానా? ఫ్రెండ్గా ఇంకా మీరుంటే ఇప్పుడు ఇంతసేపు ఏం కొత్త కొత్తగా ఆలోచిస్తున్నా, మీరు రాగానే ఎందుకో కొంచెం నాకు వెలుతురు వచ్చింది నా లైఫ్ లో.
చీకట్ల దారుల్లో నీ చూపే ఓ నిప్పే దూకేసా.
లేదు చీకటి ఉంది ఇప్పుడు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నీకు అరే నేను వెళ్ళిపోరు, ఇడికి వెళ్ళిపో, నువ్వు తొందరగా వెళ్ళిపో. నేను కొంచెం చెప్పినా కానీ కొంచెం వద్దు లైఫ్ కొంచెం ఏమనుకోకండి.
వెదర్ చూడండి ఒకసారి ఎట్లుందో, వెలుతురు లెక్కుందా?
మొత్తం మబ్బు మబ్బు.
ఆ మబ్బు నేనే తెప్పిస్తున్నా అండి. ఎండ కొడితే మీకు ఎండ కొడితే ఫేస్ పోతుంది కదా.
ఆకాశమే నువ్వని నీలి మేఘం నేనని.
2 డేస్ నుంచి ఎట్లా వస్తుంది వెదర్ మరి? 2 డేస్ నుంచి ఆమె రాలే కదా మరి.
ఎవరు?
తిను.
2 డేస్ నుంచి అంటే అది దేవుడు అట్లా చెప్తుండేమో మరి.
నువ్వు అన్నావు కదా ఇప్పుడు చేంజ్ చేసినా అని, 2 డేస్ నుంచి ఎట్లా వస్తుంది కదా.
అన్నం తిన్నారా అండి?
తిన్నా అండి.
తిన్నారా? తినకపోతే చెప్పండి, తినిపిస్తా గోరుముద్దలతో.
ఆ? లేదండి తిన్నా.
సరే అని ఇక మరి
తనకు కూడా చేతులున్నాయి తిననీకి, నువ్వు తినిపించిన అవసరం లేదు అసలు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సరే.
I think మీరు తగ్గించుకుంటే మంచిది.
మళ్ళీ పంచి.
మరి పెళ్లి చేసుకున్నామా?
ఏంటి?
పెళ్ళి.
ఇప్పుడే కలిసి అప్పుడే పెళ్ళైంది నీకు?
అంటే first love at first sight.
కొంటె చూపుతో నీ కొంటె చూపుతో.
Please please please.
నాకేం ఇంట్రెస్ట్ లేదండి అట్లా లవ్.
ఇంట్రెస్ట్ లేదా?
లేదు.
అసలు మీరు ఆ దేవతకు మించిన అందం అండి మీకు అసలు.
అంత అందంగా ఎందుకున్నవి చిట్టి గుండెకే నువ్వు నచ్చ.
లేదండి, నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఎందుకు?
మా ఫ్రెండ్ పిలిచిండని వచ్చిన, మీరు ఇవన్నీ మాట్లాడతారని నాకు తెలియదు కదా.
ఎందుకని మీరు అంత సీరియస్ అవుతారు?
ఆ! నాకు పిలిచింది వాడు రీల్స్ కోసము, మీరేమో పెళ్లి గోలా ఇవన్నీ చెప్తున్నారు.
అంటే ఫ్రెండ్ గానే నన్ను యాక్సెప్ట్ చేయొచ్చు కదా అండి, ప్లీజ్ ప్లీజ్.
ఫ్రెండ్ గా చేస్తాం కానీ మ్యారేజ్ దాకా ఎందుకు తీసుకుని వెళ్తాం?
అంటే నేను తీసుకొని వెళ్తా బైక్ పైన, కొంచెం మీ రిక్వెస్ట్ యాక్సెప్ట్.
అవసరం లేదండి, నాకు ఇవన్నీ నచ్చవు.
ఎందుకు?
నాకు నచ్చవు అంతే, నాకు ఇంట్రెస్ట్ లేదు.
ప్లీజ్ ఏదో ఒకటి ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్.
పిచ్చా నీకేమన్నా?
ప్లీజ్ అండి.
పెళ్ళి ఇవన్నీ నాకు ఇంట్రెస్ట్ లేదు చెప్తున్నా కదా నేను.
సరే ప్లీజ్ ఏదో ఒకటి చూడండి.
నీకు అర్థమైతలేదా నేను చెప్తుంటే? మళ్ళా పెళ్ళి అంటావేంది?
అరే
చెప్పు.
ఇక్కడ ఎంతసేపు చందమామ ఉండే, డైరెక్ట్ సూర్యుడు వస్తుండేంద్రా ఈ వాయిస్ లో.
బుయ్యిపోయిండు.
భయ్యా.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
ఇది ఏం కాలేదురా. తను ఏందిరా?
ఓకే కదా? ఏమైంది?
వేస్టెడ్ వారా? నువ్వేం చెప్పి దేనికోసం తీసుకొని వచ్చినావు? వాళ్ళు ఏమేమో అంటున్నారు, పెళ్ళి లొల్లి అనుకుంటూ.
ఏమైంది భయ్యా?
నేను ఏదో నార్మల్ గా తనని నచ్చింది మామ, I love you చెప్పిన పెళ్లి చేసుకుందాం అంటున్నా.
అరే భయ్యా, నువ్వు మన వీడియోస్ అని చెప్పి మళ్ళా.
లేదు మామ, ప్లీజ్ యాక్సెప్ట్ చేయమని మామ, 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 మామ,
ఏ భయ్యా,
ధర్మం చేయండి బాబు, గొంతు కారిపోతుంది, గురికొచ్చుకో డబ్బులు లేవు.
ప్లీజ్ ప్లీజ్ అండి, కొంచెం మామ నచ్చింది మామ,
ఏం మాట్లాడుతున్నారు మీరు?
అది కాదు భయ్యా, నువ్వు వీడియోస్ అని చెప్పి నువ్వు
నచ్చింది మామ, ప్లీజ్ మామ, నచ్చింది మామ, నచ్చింది మామ, ప్లీజ్ మామ. ఇదంతా ప్రాంక్ మామ,
నాకు అసలు ఏం వద్దు,
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఇది ప్రాంక్ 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 ఇదంతా.
ఈ రీల్స్ వద్దు, యూట్యూబ్ వద్దు, ఏమొద్దు నాకు.
అరే ప్రాంక్ మామ ఇదంతా, ప్రాంక్ ప్రాంక్, అరే ప్రాంక్ రా, నిజంగా రా, ప్రాంక్ అండి ఇదంతా.
ఏం మాట్లాడుతున్నావా?
గిట్లా కూడా ఎవరైనా ప్రాంక్ చేస్తారా?
అంటే టీంలోకి వస్తున్నట్టు మేము మీ ఇద్దరం ఇట్లా ఆలోచించినాము, ఇదంతా ప్రాంక్.
ఎట్లా చేసిన పెళ్లి వరకి అది ఇది అని ప్రపోజల్ ఇవన్నీ ప్రాంక్ ఉంటదా?
సారీ సారీ, అంటే కొత్తగా ట్రై చేద్దామని చెప్పి చేసాము.
ఓకే సరే, నీ కెమెరా
కెమెరాకి ఒకసారి హాయ్ చెప్పరా. ఇది అది
ఏడుందా కెమెరా?
అక్కడ ఉంది.
అది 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 అది
అక్కడ అక్కడ.
ఏడా?
ఎక్కడ?
ఇగో అక్కడ.
అదో చెట్ల మధ్యలో. అక్కడ లేదు పూల్.
అక్కడ లేదు.
ఏడుందా ఈడ?
ఇది ఎక్కడ ఉంది?
ఇగో ఇక్కడ.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఎక్కడుంది కెమెరా?
కనిపిస్తుందా? అగో.
అది అక్కడ ఉంది.
లేదా అక్కడ ఉంది.
అది అది అది.
ఇది రియల్ ఇది.
ఊరి చెట్ల పొలాల పెట్టిర్రు అదేనా?
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
ఆ.
ఊరి అమ్మ. ఇట్లా ఏంది భయ ఇది?
సారీ అండి, సారీ సారీ.
మీరు వీడియోస్ అని చెప్పిర్రు.
మరి ముందే చెప్పాలి కదా నేను.
అంటే ముందు చెప్తే ఇది మీరు యాక్సెప్ట్ చేస్తారు ఇదంతా. వీడు ఒకటి మధ్య అంతా ఊకే గెలుపుతుండు. ఇది అంతా ప్రాంక్. హాయ్ చెప్పండి.
సరే ఏమనుకోకు, ఇంతకుముందు ఏమన్నా నాకైతే తెలియదు. ఏమన్నారో ఇక మరి.
ఇది మా టీమ్ లోకి రప్పిద్దామని చెప్పి, అంతే మా అది టీమ్
పులిహోర కలిపేస్తుండు, పులిహోర కలుపుతుండు.
ఓకే ఓకే ఓకే, ఏమనుకోకు, సారీ ఏమన్నా తప్పుగా మాట్లాడితే.
లోకి రావాలని చెప్పి అది చేసాం. Sorry సారీ.
మొత్తం ఎట్లా చందమామ అంటాడు, ఏమేమో అంటాడు, ఇక గోరుముద్దలు.
Hi
Okay.
mister Venky official కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, ఫాలో చేసుకోమని చెప్పండి మీరు కూడా.
Hi guys, welcome to our channel
Mister Venky official 199.
Mister Venky official 199.
Mister Venky official 199, please do subscribe and share, comment please guys. Last వరకు అయితే చూసినందుకు thank you so much.
మా టీమ్ లో కొత్తగా వచ్చింది,
కొత్తగా జాయిన్ అయింది అనమాట new. Okay.
ఓకేనా?
Please support our channel guys.
Venky official 199 subscribe చేసుకోండి.
Venky official 199.
Like, share and comment.
Comment.